హాయ్ అండి, welcome back to Pavani Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చేదు లేకుండా కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లా ఈ కాకరకాయ అనేది వీక్లీ ట్వైస్ తీసుకోవడం వల్ల షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందండి. షుగర్ పేషెంట్స్కి ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ముందుగా నేనైతే ఒక పావు కిలో కాకరకాయలను అయితే తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగేసుకుని ఇలా చివర్లు కట్ చేసేసుకోవాలి అటు ఇటుని. ఇప్పుడు పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా మధ్యలో కట్ చేసుకుని లోపల ఉన్న గింజంతా తీసేసుకోవాలి. లేదు తినేవాళ్ళు కూడా ఉంటారు, ఉంచేసుకున్నా పర్వాలేదు. నేనైతే తీసేసాను. ఇలా మొత్తం గింజ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మిగతా మొత్తం అన్నీ కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో వేసుకుని ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుని ఒక మూత పెట్టేసి ఒక అరగంట సేపు అలా పక్కన పెట్టించండి. అలా చేయడం వల్ల కాకరకాయలో ఉన్న చేదు అనేది పోతుందండి. బాగా చేదుగా ఉంటే తినలేం కదా, ఇలా చేయడం వల్ల కొంచెం చేదు అనేది తగ్గుతుంది. ఇప్పుడు ఒక బాండి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ముందు పోపులు వేసుకోవాలండి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఇవి వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా ఫ్రై అయ్యాక ఇందులోనే మనం కాకరకాయ ఎంత తీసుకు పావు కేజీ తీసుకున్నామో అంతే ఆనియన్స్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. చేదు అనేది అప్పుడు కరెక్ట్ మనకి ఉండదు అసలు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి కొంచెం మగ్గాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నవి ఉన్నాయి కదా కాకరకాయలు, అందులో వేసేసుకోవాలి. ఎలా అంటే ఒకసారి బాగా చేతులు పెట్ చేతుల్లో తీసుకుని బాగా పిండాలండి, అందులో రసం అనేది వస్తుంది. ఇలా పిండేసుకుని ఆ ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసుకోవడమే. మొత్తం అన్నీ అలా యాడ్ చేసేసుకోవడమేనండి. ఇప్పుడు బాగా కలిపేసుకుని మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దాంట్లోకి ఒక నాలుగైదు వెల్లుల్లి, రుచికి తగ్గ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ గుల్లశనగపప్పు వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ముక్క మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుందండి కాకరకాయ అనేది. ఒకసారి కలిపేసుకుని చూసారా, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మసాలా ఇందులో యాడ్ చేసేసుకోవడమే. ఒక్కసారి ఒక వన్ మినిట్ హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోండి. ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడమే. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీ అయిన కాకరకాయ ఫ్రై రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ ఫ్రై. అంతే అండి ఈ video. Thank you for watching. Please subscribe my channel. Keep.